ఇష్టమే అంట. అమ్మా, మీరేమన్నారమ్మా? ఏమన్నారు? మీకు ఇష్టమేనా అని అంటే ఏమన్నా? ఇష్టమే అంట. అన్ని ఇవ్వడానికి ఇష్టమేనా? నీ శరీరంలో అర్ధభాగం ఇవ్వడానికి సిద్ధమేనా? నీ ఆస్తిలో ఇవ్వడానికి సిద్ధమేనా? అన్నింటిలో ఇవ్వడానికి సిద్ధమేనా అంటే ఏమంటాం మనం?
ఇష్టమే.
ఇష్టమే అంటాం. దేవుడు కూడా ఇక్కడ ఏమంటాడు? దేవుడు ఏమంటుండు? పెళ్లి కుమారుడు ఏమంటుండు?
నాకు ఇష్టమే.
వధువుతో ఏమంటున్నాడు?
నాకు ఇష్టమే.
నాకు ఇష్టమే. నువ్వు నా దగ్గరికి వస్తే, నువ్వు నా సన్నిధికి వస్తే, నువ్వు నా దగ్గరికి చేరితే, నువ్వు నీ పాపదోషములన్నింటినీ కడిగి నిన్ను ఒక ముత్యంలాగా తయారు చేసి సాతాను యొక్క కబంధ హస్తం నుంచి విడిపించి నిన్ను పరలోక రాజ్యానికి వారసులుగా నీ యొక్క ఆ యొక్క పవిత్ర గ్రంథంలో రాసి నీకు నేను ఏది చేయనికైనా సిద్ధమే, ఇష్టమే.
ఇష్టం.
నువ్వు నా ప్రియ కుమారుడివి, నువ్వు నా ప్రియ కుమార్తెవి, కాబట్టి నాకు ఇష్టమే అంటున్నాడు.
ఆమేన్.
ఇక్కడ ఏమంటాడు? కుష్టి రోగి కదా. ఏమండి, దేహము కుష్టి రోగే కావచ్చు, బాగా వినండి, దేహమే కుష్టి రోగి కావచ్చు, కానీ మనసు మాత్రము నిష్కలంకమైనటువంటి మనసు. తల్లికి కానీ, తల్లికి పాలిచ్చే తల్లికి ఒళ్ళంతా కుష్టిరోగి ఉండొచ్చు, కానీ పాలు మాత్రము శ్రేష్టమైన పాలు వస్తాయట. దేవుని కృపాది, దేవుని చేసేటువంటి ఆ యొక్క ఆశ్చర్యకరములు, అద్భుత కార్యములు అంటేనే అది. తల్లికి మొత్తం కుష్ఠరోగి ఉండొచ్చు, కానీ పాలు మాత్రము చాలా శ్రేష్టమైన అట. అవి మళ్ళా ఎటువంటి హాని కలిగించే